Hi అండి, welcome to my channel. ఈ మధ్య ఎక్కడన్నా నెగిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ అంటున్నారు కదండి. అంటే ఏం లేదండి, మన ఇంట్లో ఏ పని అనుకున్నా అవ్వకపోవటం, పిల్లలకి హెల్త్ ప్రాబ్లమ్స్ రావటం, ఫైనాన్స్ పరంగా కలిసి రాకపోవటం, ఇలా ఉండటాన్ని నెగిటివ్ ఎనర్జీ అనుకుంటామండి. అదే నెగిటివ్ ఎనర్జీ అండి. దానికి ఒక చిన్న సింపుల్ రెమెడీ అండి. ఏం లేదండి, ప్రతిరోజు మనం ఇల్లు మాప్ పెడతాం కదండి. మాప్ పెట్టేటప్పుడు ఆ నీళ్ళల్లో చిన్న చిన్న ఐటమ్స్ కలపండి. ఏం లేదండి, ఉప్పు, కళ్ళుప్పు అండి, సాల్ట్ కాదు, కళ్ళుప్పు కలపాలన్నమాట. కళ్ళుప్పు, కొంచెం లైట్గా పసుపు అండి, పచ్చకర్పూరం, ఈ మూడు ఐటమ్స్ బాగా కలపండి. కలిపేసి కలిపేసినాక దాంతో మాప్ పెట్టండి. అలా పెట్టుకోవడం వల్ల మనకున్న ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అయితే పోతుందన్నమాట. అది ఎందుకంటే అది మంచి సువాసన వస్తుంది మనకు. లక్ష్మీదేవికి పచ్చకర్పూరం అన్న మంచి సుగంధాలు ఉన్న స్మెల్ అన్న చాలా ఇష్టం అండి. కాబట్టి మనకు చాలా బాగా అయితే కూడా కలిసి వస్తుంది ఫైనాన్స్ పరంగా. ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్తున్నాను. ఓకే అండి, thank you.